కానీ రాష్ట్ర ప్రజలకి అవసరాల కోసం సరఫరా చేశాం, ఎక్కువగా సరఫరా చేశాం, గత సంవత్సరం వాడకం కంటే కూడా ఎక్కువగా సరఫరా చేశామని చెప్పడానికి కూడా సంతోషిస్తా ఉన్నాను నేను. చాలామంది గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కాంగ్రెస్ కావాలా, కరెంటు కావాలా, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు, నేను వస్తేనే నా దగ్గర నుంచే కరెంటు పుడుతుందని చెప్పినటువంటి వాళ్ళందరికీ ఈ వాస్తవాలు తెలియజెప్పాలని, తెలియాలని, వాళ్ళు చేసే తప్పుడు ప్రచారానికి అంటే లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు భ్రమలు కల్పించి ఆ సోషల్ మీడియా ద్వారా కొంత తప్పుడు సమాచారాన్ని రాష్ట్ర ప్రజలకి మదుల్లో ఎక్కించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఫిగర్స్తో సహా, ఫ్యాక్చువల్ ఫిగర్స్తో సహా ఇది ప్రజలందరికీ తెలియచెప్పాలనే ఆలోచనతోనే మీ అందరిని పిలవటం జరిగింది. ఉదాహరణకి